Hi guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర లాస్ట్ టైం మీకు చెప్పాం కదా, సో జాతి కోళ్ళు ఉంటే ఉంటాయని చెప్పేసి. సో మన దగ్గర జాతి కోళ్ళే కాదు, వాటికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్నవి వచ్చేసి ఏంటంటే జాతి కోడి పిల్లలు అనమాట. సో ఇవి పిల్లలు. ఈ పిల్లల్ని చూడండి, ఈ పిల్లలు అన్నీ కూడాను సో జాతి పిల్లలు అయితే వచ్చాయి. ఇవన్నీ కూడాను మన దగ్గర అయితే పొదిగడం అయితే జరిగిందనమాట. సో పిల్లలన్నీ కూడాను చాలా హెల్తీగా ఉన్నాయి. ఎటువంటి కెమికల్స్ అనేది యూస్ చేయకుండా ఓన్గా అనేది ప్రోటీన్ చేస్తూ పెంచిన కోళ్ళు అనమాట. ఇక్కడ మన దగ్గర లాస్ట్ టైం మీకు చెప్పినట్లే బెరస జాతి కోళ్ళు ఉన్నాయి అండ్ natu kollu ఉన్నాయి అండ్ కోళ్ళు కూడా ఉన్నాయి. వాటి జాతి గుడ్లు ఉన్నాయి. వాటి వాటి ద్వారా వచ్చిన పిల్లలన్నీ కూడాను నేను మీకు చూపిస్తాను, ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. జాతి కోడి పిల్లలు అనమాట ఇవన్నీ కూడాను. చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడాను మన దగ్గర అయితే పొదగటం అయితే జరిగింది. మనం ఏంటి అంటే ఎటువంటి కెమికల్స్ అనేవి కూడా యూజ్ చేయకుండా అయితే ట్రై చేసి పెట్టినవండి ఇవన్నీ కూడాను. చాలా అంటే చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. సో మీలో గనక ఎవరికైనా ఇలాంటి గుడ్లు కానీ సో పిల్లలు కానీ పెంచుకోవాలని ఉంటే కనుక ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అంతేకాకుండా వీటి డీటెయిల్స్ అనేవి అన్నీ కూడాను మేము మీకు అయితే షేర్ అయితే చేస్తాము. సో మీకు కావాలంటే కూడాను. అండ్ ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క పిల్లని కూడా మీకు చూపిస్తాము, ఎలా ఉంది, ఎలా పె ఎలా ప్లేస్ చేస్తాం అనేది కూడాను. మన దగ్గర అయితే వాటి పిల్లలు అండ్ కోళ్ళు అయితే రెండు కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడండి, గుడ్లు అయితే ఉన్నాయి. సో మీలో ఎవరికైనా మీ దగ్గర ఉన్న పొదిగే వాటితో కూడా మీరు వేసుకోవచ్చు కావాలి అనుకుంటే కనుక. ఇవి ఇస్ కావాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. అంతేకాకుండా మన దగ్గర ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే మన మీలో అందరికీ తెలిసే ఉండొచ్చు. సో తల్లి ద్వారా పొదిగినవే కాకుండా ఇంక్యుబేటర్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా తయారు చేసి అయితే అమ్ముతాం మేము. సో మీలో ఎవరికైనా ఇట్లా మీ దగ్గర ఓన్లీ ఎగ్స్ తీసుకుని ఎగ్స్ అనేవి ఎగ్స్ అనేవి కూడా మా దగ్గర సెల్ చేస్తాము. అన్నీ కూడా జాతి గుడ్లే సెల్ చేస్తాము. మీకు ఏ జాతి గుడ్లు కావాలన్నా జాతి గుడ్లు అండ్ నాటుకోడి గుడ్లు కావాలన్నా కూడా నాటుకోడి గుడ్లు కూడా మేము సెండ్ చేస్తాం మీకు కావాల్సినవి. వాటి బట్టి మీరు ఇంక్యుబేటర్స్ కూడా తీసుకొని మీకు ఏమైనా ఇంక్యుబేటర్ గురించి తెలుసుంటే మీరు ఆ టైప్ ఆఫ్ ఇంక్యుబేటర్ని అడిగినట్లయితే మా దగ్గర నుంచి అదైతే క్రియే మీకు రెడీ చేసి అయితే పంపిస్తాము. మీరు ఏ లొకేషన్ నుంచి అయినా కూడా పంపిస్తాము. అక్కడ మా దగ్గర డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఓన్లీ ఎగ్స్ కావాలన్నా కూడా ఎగ్స్ ఉంటుంది, మీట్ కావాలన్నా కూడా మీట్ ఉంటుంది లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగానే.
అండ్ ఇక్కడ చూపిస్తున్న చిక్స్ అయితే ఉన్నాయి కదా, హెన్స్ చిక్స్ చికెన్స్ అయితే ఇవి కూడా మీకు మీకు అవైలబుల్ అయితే ఉంటుంది. ప్రైజెస్ కూడా చూసుకున్నట్లయితే చాలా తక్కువగానే ఉంటుందండి మన దగ్గర. మీకు మీకు తెలిసే ఉండొచ్చు, ప్రైస్ అనేది కూడా తక్కువగా ఉంటుంది. ఇంకా వీటి గురించి ఇంక్యుబేటర్స్ కానీ, ఎగ్స్ కానీ, మీట్ కానీ, అండ్ కోళ్ళు, నాటి కోళ్ళు కానీ, జాతి కోళ్ళు కానీ, పుంజులు కానీ ఎటువంటివి కావాలన్నా కూడాను, ఇంకే ఇన్ఫర్మేషన్ అయినా కావాలన్నా కూడాను మీకు ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా మీరు తెలుసుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్తీగా, చాలా యాక్టివ్గా ఉన్నాయి, చాలా అగ్రెసివ్గా కూడా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, చాలా రియా చాలా ఈ చాలా ఈజీగా అనేది రియాక్ట్ కూడా అవుతున్నాయి. బేబీస్ అనేవి చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ బేబీ కూడా ఇక్కడ చాలా హెల్తీగా ఉన్నాయి. మీకు వీటిని కూడా పర్ మీరు వీటిని కూడా కావాలంటే ఇవి కూడా పర్చేస్ అయితే ఉంటుంది. అండ్ ఎగ్స్ ఉంటుంది, అండ్ ఇంక్యుబేటర్స్ ఉంటుంది, మీట్ ఉంటుంది, అండ్ అన్ని రకాల జాతి కోళ్ళు అయితే ఉన్నాయి. అండ్ natu kollu ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో లాస్ట్ వీడియో కనుక మీరు చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. నేను ఆ వీడియోలో మొత్తం ఫామ్ అనేది ఎలా ఉంటుందనేది మీకు వీడియోలో చూపించడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. మీకు కావాలంటే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మీకు ఎటువంటి జాతి కోడి కావాలనేది మా దగ్గర అవైలబుల్గా ఉంటే మీకు చెప్తాము. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాల్ చేసి కనుక్కోండి కావాలంటే. ఓకే, అండ్ అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.